మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. శుక్రగ్రహ మార్పు. ఈ శుక్రుడు ఉచ్చస్థితిలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అంటే తన ఉచ్చస్థానమైన మీనరాశిలోకి ఈయన మార్పు చెందుతున్నాడు. ఎప్పుడు మార్పు చెందుతున్నాడు అంటే జనవరి 28 నుండి ఫిబ్రవరి 28 వరకు కూడా ఈయన ఈ మీనరాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. సహజంగా శుక్రుడు అనేటప్పటికీ అందరికీ కూడా కొన్ని అంటే కంఫర్ట్ జోన్ అనేది అనుకుంటారంటే ఒక లగ్జరీ లైఫ్, కొంత అనుకూలంగా ఉండడము, ఆయన బాగుంటే అంటే జాతకరీత్యా శుక్రుడు కానీ బాగుంటే వాళ్ళు సకల భోగాలు అనుభవిస్తారు, ఇలా మనకి అందరికీ తెలిసింది. అయితే ఇక్కడ శుక్రుడు కూడా కొన్ని స్థానాలు కానీ ఆయన సంచారం చేస్తూ ఉంటే వాటిలో వ్యతిరేక ఫలితాలు ఇవ్వడం కూడా ఉంటుంది. అన్నీ శుభ ఫలితాలు ఇస్తూనే చాలా తక్కువ స్థానాల్లో అశుభ ఫలితాలు ఇవ్వడం అనేది ఈ శుక్రుడు జరుగుతుంది. మరి ఇప్పుడు ఈ ద్వాదశ రాశుల వారికి ఈ శుక్రుడు ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. వృషభ రాశి వారికి చూసుకున్నప్పుడు ఈ యొక్క శుక్రుడు జన్మ షష్టమాధిపతి, అంటే ఈ జన్మాధిపతి అలాగే షష్టమాధిపతి కూడా అయ్యాడు. అయితే జన్మ షష్టమాధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతోంది. ఎప్పుడైతే లాభస్థానంలో సంచారం చేస్తున్నాడో ఎలా ఉంటుంది అంటే అటెన్షన్ కోరుకోవడం అనేది ఉంటుంది. నన్ను అందరూ గుర్తించాలి అనే ఒక తాపత్రయం, ఎవరు అంటే వీళ్ళు వాళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలు ఎవరు నలుగురు చెప్పుకోవడానికి ప్రయత్నాలు చేయడం, అందులో సక్సెస్ అవ్వడం, ముఖ్యంగా వీళ్ళు ఏవైతే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేస్తున్నారో వాటిల్లో వీళ్ళకి మరింత గుర్తింపు రావడానికి ఎక్కువగా కష్టపడడం అనేది ఉంటుంది. అది ఖచ్చితంగా నెరవేరుతుంది కూడా. అలాగే ఏదైతే కార్యక్రమాలు చేపడుతున్నారో అవన్నీ కూడా విజయం సాధించడం అనేది జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో కూడా కాస్త వచ్చిన మార్పులు, కొత్తగా వచ్చిన మార్పుల్లో కూడా వీళ్ళకి ఆనందాన్ని కలిగించడం, చుట్టుపక్కల స్నేహితులు కానీ ఎవరైతే కొలీగ్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మిత్రులు అవ్వడం, మీ యొక్క మాట తీరు సౌమ్యం పెరగడం, అంటే కొద్దిగా ఇదివరకు కోపం ఉన్నా కూడా ఆ కోపం తగ్గి కాస్త ఈ ఏదైతే శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడో ఈ స్థితిలో ఉన్నంతసేపు కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే విందు వినోదాల్లో పాల్గొనడం, మధుర పదార్థాలు స్వీకరించడం ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది ఇక్కడ శుక్రుడు 11వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వృషభ రాశి వారికి కనబడుతోంది. కాబట్టి ఈ మాసంలో అంటే ఈ యొక్క జనవరి 28 నుంచి ఫిబ్రవరి 28 వరకు శుక్రుడు ఈ రాశిలో సంచారం చేస్తున్నంతసేపు కూడా, అంటే తన ఉచ్చస్థానంలో సంచారించినంతసేపు కూడా ఎక్కువగా శుభ ఫలితాలనే ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి శుక్రుడికి సంబంధించిన వ్యాపారాలు కానీ, లేకపోతే ఆయనకు సంబంధించిన కోర్సులు ఎవరైనా చేస్తున్నా కానీ, లేదా ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఉద్యోగస్తులు ఎవరైనా ఉన్నా కూడా వీళ్ళందరికీ కూడా శుక్రుడు శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. శుక్రుడు మనకి దైత్య గురువుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. సహజంగా శుక్రుడు మన కారకత్వాలుగానే చూసుకుంటే సంగీతం, సాహిత్యం అంటే ఇప్పుడు అయ్యే కవులు, నృత్యము, లలిత కళలు ఇలా చెప్పుకుంటూ ఉంటాం కదా, అంటే పెయింటింగ్ ఇలాంటివి కూడా, వీటికన్నింటికీ కూడా శుక్రుడు కారకుడు. అలాంటి శుక్రుడు కానీ జాతకంలో బాగుంటే దీనికి సంబంధించి అయితే ఇవేవైతే సినీ కళారంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటాయి. అలాగే మనకి ఈయన అలంకార ప్రియుడిగా మన అలంకారానికి సంబంధించిన వస్తువులు అంటే ఈ వస్త్రాలు, ఆభరణాలు, వెండి, బంగారం, వజ్రాలు ఇలాంటి వాటికి అన్నింటికీ కూడా శుక్రుడే కారకుడు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరైనా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా శుక్రుడు అంటే శుక్రుడికి సంబంధించిన వాళ్ళు ఆ నక్షత్రం కానీ, ఆ లగ్నం కానీ, ఆ రాశి కానీ సంబంధించిన వాళ్ళు ఎలా ఉంటారంటే సహజంగా మాట్లాడేటప్పుడు కూడా చాలా మృదుత్వంతో మాట్లాడడం, ఇతరుల్ని ఆకర్షించేటట్టుగా ఉండడం, అంటే వాళ్ళ ప్రవర్తన కావచ్చు, వాళ్ళ మాట కావచ్చు, ఇతరులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆకర్షించే రకంగా ఉండడం అనేది జరుగుతుంది. అంతోపాటుగా వీళ్ళకి పరిశుభ్రత అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా నీట్గా ఉండడం, అంటే వీళ్ళు వెళ్ళిన చోటు కూడా నీట్గా ఉండాలి, లేకపోతే వీళ్ళు అక్కడ కొంచెం ఫ్రీగా ఉండలేరు. ఈ యొక్క శుక్రుడికి కాస్త పవర్ ఎక్కువ ఉన్నవాళ్ళ జాతకంలో. అలాగే అవతల వాళ్ళు కూడా అలాగే ఉండాలని కోరుకుంటారు. పరిశుభ్రమైన వాతావరణాన్ని కోరుకోవడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళు ఎక్కువగా కూడా ఇంపార్టెన్స్ కూడా నీట్గా ఉండడానికి, అంటే ఎవరైనా కొంచెము బాగాలేకుండా వచ్చారనుకోండి, వాళ్ళు అక్కడ డైజెస్ట్ అవ్వడం అనేది చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళు ప్రతిదానికి కూడా అంటే మరీ లగ్జరీ లైఫ్ అన్నారు కదా అని మరీ వికలితనంగా ఏమి ఉండరు. అంటే ఒక హుందాతనాన్ని కోరుకుంటారు, ఒక ప్రయారిటీ. ఓకే, అంటే మనం చూడ్డానికి వాళ్ళు రెడీ అవ్వడం కానీ వాళ్ళ మాట కానీ ఎలా ఉంటుందంటే ఇతరుల యొక్క ఏదైతే వాళ్ళకి కోరుకుంటున్నారో, అంటే ఒక డిగ్నిటీగా గౌరవాన్ని కోరుకుంటున్నారో అది సంపాదించుకోవడానికి ఈ శుక్రుడు సంబంధించి జాతకంలో కానీ బలంగా ఉంటే ఇలాంటి కారకత్వాలు, ఇలాంటి లక్షణాలు కూడా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి తీపి ఎక్కువగా ఇష్టమై ఉంటుంది. అంటే ఎక్కువగా కారాన్ని ఇష్టపడరు, ఎక్కువగా తీపిని ఇష్టపడుతూ ఉండడం అనేది ఉంటుంది. అలాగే ఈ శుక్రుడు యొక్క ప్రభావం కానీ, అంటే మంచి ఫలితాలు కానీ, ఆయన మంచి స్థానంలో ఉండి కానీ ఉండి ఉంటే ముఖవర్చస్సు చాలా అంటే ఆకర్షణీయంగా ఉండడం అనేది జరుగుతుంది ఈ శుక్రుడికి అనుకూలంగా ఉన్నవాళ్ళకి. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఒక అవగాహన కోసం మనం చెప్పుకుంటున్నవి. ఇంతకు ముందు కూడా మనం శుక్రుడి యొక్క స్థానాలను బట్టి ఈ యొక్క రాసుల వారికి ఎలా ఉంటుంది అని కూడా చెప్పుకున్నాం. సహజంగా శుక్రుడు ఇచ్చేవన్నీ కూడా శుభ ఫలితాలే ఇస్తాడు. కానీ జాతక రీత్యా ఆయన ఉండే స్థానాన్ని బట్టి మాత్రమే మనకు వచ్చే శుభ శుభ ఫలితాలు అనేవి ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈయన ఈ నెల రోజుల సంచారము కూడా కొంతమందికి శుభవాల్ని, కొంతమందికి అశుభ ఫలితాలను ఇస్తున్నా కూడా దీనితో పాటుగా వ్యక్తిగతంగా అంటే జన్మ జాతకం కూడా పరిశీలనలోకి తీసుకోవడం అనేది ఉత్తమం. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.